జై శ్రీరామ్. Rudhra Organic Farm మీకు స్వాగతం పలుకుతుంది. నేచర్ ఫ్లవర్ ప్రకృతిలో సహజంగా వికసించిన పుష్పాలను తేనెటీగలు పరపరాగ సంపర్కం జరపడం ద్వారా మనకు ఈ పుష్పాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఆ తేనెటీగలు లేకపోతే కొన్ని పుష్పజాతులు, కొన్ని గడ్డి మొక్క జాతులు కూడా అంతరించిపోవడం జరుగుతుంది. కావున మన ప్రకృతిని మనం కాపాడుకోవాలంటే ప్రస్తుతం మనం తేనెటీగలను అతి జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ పుష్పాలను మీ ప్రాంతంలో మీ పొలాల దగ్గర ఉంటే వీటిని ఏమని పిలుస్తారో ఒకసారి కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మనం ప్రకృతి మనకు అనేక రకాలమైన అందాలను చూపించగలుగుతుంది. వాటిని మనం చూసి ఆనందించి వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కావున నేచర్ని కాపాడుదాం. అలానే ఈ ప్రకృతికి అవసరమైనటువంటి ఈ తేనెటీగలను కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. తేనెటీగలను కాపాడుదాం. Thank you friends. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.